మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
రోజు రోజుకు మానవత్వం మంటగలిసిపోతోంది. కట్టుకున్న భార్యనే అత్యంత కిరాతకంగా హత్య చేసి అది సరిపోదన్నట్టు భార్య శవాన్ని కూడా మాయం చేశాడు ఒక కిరాతకుడు. ఈ ఘోరం ఎక్కడో కాదు, జిల్లెలగూడలో ఉన్నటువంటి న్యూ వెంకటేశ్వర కాలనీలో జరిగింది. పైగా అతను ఎక్స్ ఆర్మీ, అంటే గతంలో ఆర్మీలో పనిచేసినటువంటి వ్యక్తి, ఇప్పుడు డిఆర్డిఓలో సెక్యూరిటీ గార్డ్గా వర్క్ చేస్తున్నాడు. గురుమూర్తి పేరు. నిజానికి ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళు. ప్రకాశం జిల్లాలో నుంచి తర్వాత ఇక్కడికి వచ్చేసి వాళ్ళు గత కొంతకాలంగా పదమూడేళ్ల క్రితం మాధవితోటి ఈ గురుమూర్తికి పెళ్ళయింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. దారుణంగా ఆమె మీద కేవలం అనుమానంతో హేయమైనటువంటి చర్య ఇది. దారుణంగా చంపినటువంటి పరిస్థితి. చంపిందే కాదు, శవాన్ని కూడా మాయం చేశాడు. ఆ మాయం చేసి ఎంత ఘోరంగా అంటే, చంపిన తర్వాత ఆమెను ముక్కలుగా కోసి ఆ ముక్కల్ని వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి మళ్ళీ వాటిని ఎండబెట్టి పౌడర్ చేసి బకెట్లో కలిపి పక్కనే ఉన్నటువంటి జిల్లెలగూడ చెరువులో కలిపేశాడనమాట. ఇంత దారుణం అంటే అసలు ఒకవేళ నచ్చకపోతే, ఇష్టం లేకపోతే వదిలేయొచ్చు, ఆమె పాటికి ఆమెని ఉండనియొచ్చు, ఇతని పాటికి ఇతను ఉండొచ్చు. ఇద్దరు పిల్లలు ఉన్న తర్వాత కూడా పదమూడేళ్లు కాపురం చేసిన తర్వాత భార్య మీద అనుమానంతో కేవలం ఇంత ఘోరంగా చంపి, పైగా పోలీసుల దగ్గర చంపాను ఎవిడెన్స్ లేదు కదా, రేపొద్దున కోర్టులో చూసుకుందాం అని చెప్పేసి మాట్లాడుతున్నాడు అంటే ఎంత ధైర్యము అసలు. ఎందుకు ఇంత దారుణంగా సొంత భార్యని చంపి ఇంత హేయమైన చర్యలకు ఎందుకు పాల్పడుతున్నారు అసలు? పైగా పిల్లల్ని భార్యని కలిపి సినిమాకి తీసుకుని వెళ్ళి, సినిమా నుంచి వచ్చిన తర్వాత పిల్లల్ని తీసుకెళ్లి అత్తగారింట్లో వదిలేసి, ఆ తర్వాత భార్యతో ఇంటికొచ్చి గొడవపడి ఆమెను చంపటం, ఇలా కూడా చేస్తారా? ఇంత ఘోరంగా మనుషులు ఉంటారా? ఇంత మానవత్వం లేకుండా ఉంటారా? పదమూడేళ్ల పాటు తనతో కాపురం చేసి తనకు అన్నీ సమకూర్చినటువంటి భార్యను ఇంత హేయంగా కిరాతకంగా హత్య చేస్తారా అనిపిస్తోంది. అసలు తెలిసిన దగ్గర నుంచి కూడా అందరూ ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. ఇంత ఘోరంగా చంపుతారా, ఎలా చంపుతారా అసలు ఇంత ఘోరంగా అని చెప్పి. ఇప్పుడు అదే ఇంటి దగ్గర మనం ఉన్నాం. ఇంట్లో కూడా ఎవరూ లేరు, ఖాళీ చేసేసారు మొత్తం అందరూ. కింద మరి ఓనర్స్ ఉన్నారో లేదో కూడా తెలియదు. ఇంకోటి ఏంటంటే పోలీసులు ఇప్పటి వరకు మిస్సింగ్ కేసుగానే నమోదు చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎవిడెన్స్ లేదు ఎక్కడా కూడా. కానీ తప్పు చేసిన ప్రతి వ్యక్తి ఖచ్చితంగా ఏదో ఒక ఎవిడెన్స్ వదిలేస్తాడు. అది లా చదివిన ప్రతి ఒక్కరికి తెలుసు, చట్టం చదివినట్టు తెలిసినటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు, పోలీసులకు కూడా తెలుసు. సో ఎక్కడో ఒక చోట ఏదో ఒక క్లూ అయితే దొరుకుతుంది ఖచ్చితంగా పోలీసులకు. అది దొరికిన తర్వాత రిమాండ్ చేస్తారేమో. అంతవరకు అయితే కేవలం మాధవి తల్లిదండ్రులు ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు పోలీసులు అయితే కేవలం మిస్సింగ్ కేసునే నమోదు చేశారు. ఇన్వెస్టిగేషన్ తర్వాత మరి మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఇన్వెస్టిగేషన్ లో కూడా అతను సహకరించట్లేదని తెలుస్తోంది. గంటకు ఒక మాట మారుస్తూ, గంటకు ఒక రీజన్ చెప్తూ, ఏదేదో చెప్తూ పోలీసులనే బెదిరిస్తున్నాడని కూడా తెలుస్తా ఉంది. మరి ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పరిస్థితి ఏంటి. ఎందుకంటే ఓపెన్ ఉండదు, నాకు తెలిసినంత వరకు క్లోజ్ చేసే పెడతారు. అయినా కూడా ఒకసారి చూద్దాం. ఇప్పుడు గురుమూర్తి మాధవి ఉండే ఇంటి దగ్గరకు వచ్చేసాం మనం. ఒకసారి చూద్దాము, ఎందుకంటే క్లోజే ఉంది, ఎక్కడ కూడా ఓపెన్ లేదు, లాక్ చేసేసి ఉంది. జస్ట్ ఒక విండో మాత్రమే ఓపెన్ అయి కనిపిస్తా ఉంది. ఆమెను చంపింది కూడా ఇదే ఇంట్లో.
గురుమూర్తి. బయటంతా కూడా ఇగో వాషింగ్ మిషన్, కొన్ని కూరగాయలు లాకేసింది అయితే చూడండి ఫస్ట్, తర్వాత ఈ కూరగాయలు, తర్వాత ఈ బట్టలు అవన్నీ ఉన్నాయి. ఏం కనిపించట్లేదు. పైన అయితే చూసాము, జస్ట్ ఒక విండో, ఈ విండో ఏదైతే కిచెన్ విండో ఉందో అది మాత్రమే ఓపెన్ ఉంది. ఒకసారి చూడొచ్చు అందులో నుంచి, బట్ ఏం కనిపించట్లేదు ఇప్పుడైతే. ఫోరెన్సిక్ వాళ్ళు కూడా చెక్ చేశారు డ్రైనేజ్ పైప్ లైన్ అని తెలుస్తూ ఉంది. అతను రకరకాల వెర్షన్స్ వినిపించటం, ఒకసారి ఏమో అవును చంపాను, కానీ ఆధారాలు ఎక్కడున్నాయి, ఏం చేస్తారు, కోర్టులో చూసుకుంటాను ఏమన్నా ఉంటే అని చెప్పి పోలీసుల మీదే ఫైర్ అవుతున్నాడని చెప్పి తెలుస్తోంది. ఇంకోవైపు పోలీసులకు కూడా సరైనటువంటి ఆధారాలు దొరకనటువంటి పరిస్థితి. ఎందుకంటే చంపాడు, చంపిన తర్వాత అతను చెప్పిన వెర్షన్ ప్రకారం ఏంటి పోలీసుల దగ్గర అంటే, అందరం కలిసి మూవీకి వెళ్ళాము ఫిఫ్టీన్త్, మూవీకి వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చాక ఆమె నాతో గొడవ పడింది. ఇద్దరం గొడవ పడినప్పుడు తాళి తీసి నా మీద మొహం మీద ఇసిరేసింది. ఆ కోపంలోనే నేను ఆమెను గోడకేసి కొట్టిన కొట్టినప్పుడు ఆమె కింద పడిపోయింది. స్పృహ తప్పి పడిపోయింది అనుకున్నా కానీ చనిపోయింది అనుకోలేదు, కానీ చనిపోయింది. ఎట్లయినా శవాన్ని మాయం చేయాలి అని చెప్పి డిసైడ్ అయ్యి నేను ఆమెను ముక్కలు ముక్కలుగా కట్ చేసేసి, మెత్తటి పార్ట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కట్ చేసి, ఆ తర్వాత వాష్రూమ్లోకి తీసుకెళ్ళి అక్కడ గీజర్ ఆన్ చేసి ఆ హాట్ వాటర్లో ఆమె పార్ట్స్ వేశాను. వేసి ఆ తర్వాత ఒక సిక్స్ అవర్స్ అట్లానే వదిలేసి అవి డ్రై అయిపోయాక తీసుకొచ్చి పౌడర్ లాగా చేసి వాటిని చిన్న చిన్న పీసులు చేసి పౌడర్ లాగా చేసి తీసుకుపోయి జిల్లెలు కూడా చెరువులో వేశాను అని అతను చెప్పటం. కానీ ఆధారాలు ఏమున్నాయి, నేను చంపానని నేను చంపాను అని చెప్పాడని చెప్తున్నారు. బట్ ఏది అనేది కూడా స్పష్టత అయితే లేదు ఇప్పటి వరకు. ఏం జరిగింది, ఎలా చనిపోయింది ఆవిడ, ఆ చనిపోయిన తర్వాత ఆమె బాడీని ఏం చేశాడు అనేది అయితే, ఎందుకంటే గంటకు ఒక మాట చెప్తున్నాడని చెప్పి పోలీసులు కూడా అంటా ఉన్నటువంటి సిచ్యుయేషన్ ఉంది. కానీ అత్యంత దారుణమైన హేయమైనటువంటి చర్య ఇది. ఒకవేళ ఇష్టం లేకపోతే ఆమె మీద నిజంగా అనుమానం అనేది ఉంటే వదిలేయచ్చు, డైవర్స్ తీసుకోవచ్చు, లేదంటే అతను బ్రతికేది అతను బతకొచ్చు, ఆమె పాటికి ఆమె వదిలేయచ్చు. ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. పదమూడేళ్ల పాటు కాపురం చేసి ఇద్దరు పిల్లలకి తల్లి ఆమె. తల్లి లేని లోటు పిల్లలకి ఎవరూ తీర్చలేరు ఎప్పటికీ కూడా. తండ్రి లేకపోయినా ఆ స్థానాన్ని తల్లి భర్తీ చేయగలుగుతుందేమో కానీ కొంతవరకు, బట్ తల్లి స్థానాన్ని అయితే మాత్రం ఎవ్వరూ ఎప్పటికీ భర్తీ చేయలేనటువంటి సిచ్యుయేషన్ ఉంటుంది. కనీసం పిల్లల ముఖాలు చూసైనా వదిలేసి ఉండాల్సిందేమో. అలా కూడా కాకుండా పదమూడేళ్ల పాటు కాపురం చేసినటువంటి తన భార్యను అత్యంత కిరాతకంగా హత్య చేయటం, అంతటితో ఊరుకోకుండా అసలు ముందు మనకు వచ్చిన న్యూస్ ఏంటంటే కుక్కర్లో పెట్టి ఉడికించాడు అని చెప్పేసి. మరి ఇప్పుడు పోలీసుల దగ్గరేమో హాట్ వాటర్లో గీజర్ ఆన్ చేసి హాట్ వాటర్లో వేసాడు అని చెప్పేసి. సరే, ఏదైనా కూడా దారుణాతి దారుణంగా హత్య చేశాడు. ఇంత ఘోరంగా ఎలా చేయగలుగుతారు అసలు? అన్నేళ్ల పాటు సన్నిహితంగా ఉండి భార్యని కడదాకా ఆమెకి తోడుంటానని చెప్పేసి మాట ఇచ్చి పెళ్లి చేసుకొని చిన్న అనుమానాలు ఏవో ఉన్నాయని చెప్పి అంతటితో వదిలేస్తే అయిపోయేదానికి ఘోరంగా చంపి ఆమె జీవితం నాశనం చేశాడు, ఇటు పిల్లల జీవితం నాశనం చేశాడు, తన జీవితం కూడా తను నాశనం చేసుకున్నాడు. ఏమన్నా చదువుకోనివాడు లేకపోతే తెలియనివాడు కాదు, అతను మిలిటరీలో పనిచేసి వచ్చి రిటైర్ అయిపోయి ఇప్పుడు డిఆర్డిఓలో ఒక సెక్యూరిటీ గార్డుగా విధులు నిర్వహిస్తున్నటువంటి సిచ్యుయేషను. మరి అలాంటప్పుడు అన్నీ ఆలోచించాలి. ఆలోచించే బహుశా ఏ ఎవిడెన్స్ దొరకకూడదని చెప్పి ఇలా చేశాడేమో మరి. కానీ కనీసం మానవత్వం లేకపోవటం అనేది దారుణమైనటువంటి విషయము. పైగా ఇదంతా చేసి ఏమీ తెలియనట్టు మళ్ళా వాళ్ళ అంటే తల్లి భార్యకి అత్తగారికి ఫోన్ చేసి ఆమె కనిపించట్లేదని చెప్పి వాళ్ళిద్దరితో పాటు ఆ భార్య తల్లిదండ్రులతో పాటు పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి కామ్గా అమాయకంగా నిల్చొని కేసు రిజిస్టర్ చేసి వచ్చాడు. ఎంత ఘోరం అసలు, ఎంత దారుణం. చివరికి పోలీసులకు అనుమానం వచ్చి సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తీస్తే ఆమె బయటికి వెళ్ళిపోయిందని చెప్తున్నాడు కదా, ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది నాతో గొడవపడని చెప్పాడు. సో ఆ సీసీటీవీ ఫుటేజ్ తీసినప్పుడు మొత్తం మ్యాటర్ అంతా బయటకు వచ్చింది. అసలు ఆమె ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినటువంటి సిచ్యుయేషన్ లేదు. సో ఏమైంది, ఎలా అయిందని అప్పుడు అదుపులోకి తీసుకుని క్వశ్చన్ చేస్తే మొత్తం విషయాలన్నీ బయటకు వచ్చాయి. ఇది కఠినమైనటువంటి శిక్ష వేయాలి. ఎన్ని చట్టాలు ఉన్నాయి మనకు, ఎంత కఠినమైనటువంటి శిక్షలు ఉన్నాయో. కానీ సత్వరం ఆమె అయితే తిరిగి రాదు. ఆమె పిల్లలకి, ఆమె కుటుంబానికి, తల్లిదండ్రులకి మాత్రమే న్యాయం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పటికీ ఇలాంటివన్నీ ఆగుతాయో అర్థం కాదు. ఇన్నేళ్ల పాటు కలిసి ఉన్న తర్వాత కూడా తన భార్యని తానే ఇంత ఘోరంగా, కిరాతకంగా, అసలు మానవత్వం అనేది లేకుండా హత్య చేసి, ఆ తర్వాత ముక్కలు చేసి, తర్వాత ఆ బోన్స్ అన్నిటిని పౌడర్ని చేసి ఇంత ఘోరంగా చేయాల్సిన అవసరం ఉందా అసలు? ఎందుకు ఇంత కక్ష ఉంటుందా మనుషుల మీద, సొంత తన సొంత మనుషుల మీదనే? వాళ్ళు ఉంటే వదిలేయొచ్చు, తన పాటికి తనని బతకనిస్తే అయిపోయేది, అతని పాటికి అతను బతికితే అయిపోయేది. ఏంటి ఘోరం అసలు? ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేసిన వాడికి శిక్ష పడే తీరాలి. అది కూడా కఠినమైన శిక్ష, సత్వరం పడాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనతో పాటు మీర్పేట పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నారు హ్యూమన్ రైట్స్ సంబంధించిన వాళ్ళు, అలాగే పలు మహిళా సంఘాల వాళ్ళు. ఒక్కసారి ఈ మాధవి విషయంలో వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం. అమ్మ, జరిగినటువంటి దారుణమైన సంఘటన, భార్యని అత్యంత కిరాతకంగా చంపటమే కాకుండా శవాన్ని కూడా మాయం చేయటం, పైగా పోలీసులు కూడా బెదిరిస్తున్నట్టు తెలుస్తోంది. ఏం చేస్తారు, కోర్టులో చూసుకుంటాను, ఎవిడెన్స్ ఏముంది అని అడుగుతున్నాడంట. రకరకాలుగా గంటకు ఒక మాట చెప్తున్నాడని చెప్తున్నారు. ఇంత దారుణంగా ఒకవేళ నచ్చకపోతే, ఆమె మీద అనుమానం ఉంటే వదిలేయొచ్చు, దూరంగా ఉండొచ్చు, రకరకాల మార్గాలు ఉన్నాయి. కానీ ఇంత హేయమైన కిరాతకమైన చర్యకి పాల్పడాల్సిన అవసరం ఉందా?
ఈ రోజున ఒకటి చెప్పాలంటే అమ్మా, సమాజంలో మహిళలకు కానీ స్త్రీలకు కానీ రక్షణ లేకుండా పోయింది. భార్యని అంత దారుణంగా డెబ్బై రెండు ముక్కలు చేసి చంపిండంటే అలాంటి వ్యక్తిని క్షమించడానికి వీలు లేదు. ఏం చేసుకోండి చేసుకోపోండి అని మాట్లాడుతున్నారు చూడండి, ఇది ఇంకా ఖండించాల్సిన విషయం. కనీసం ఇద్దరు పిల్లల తల్లి, ఒక ఆర్మీలో పనిచేసి వచ్చిన వ్యక్తి విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి నా భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారని కామన్ సెన్స్ కూడా లేకుండా భార్యని అంత దారుణంగా డెబ్బై రెండు ముక్కలు చేసి ఆ నరికి మళ్ళా కుక్కర్లో పెట్టి ఉడకబెట్టి అంట ఎండబెట్టి దాన్ని పొడి చేసి నదిలో కలిపొచ్చిన సంఘటన అసలు ఇట్లా మనసుని కబళించేస్తుంది. మామూలు విషయం కాదండి ఇది. ఆ వాడికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇమ్మీడియట్ శిక్ష పడాలి. ఏ ఆర్మీలో చేసిరాని ఎక్కడైనా చేసిరాని ఆర్మీలో చేసి వచ్చిన వ్యక్తికి ఇంకా ఎంత ఉండాలి, స్త్రీల పట్ల గౌరవం ఉండాలి, ఒక బాధ్యత ఉండాలి.
బాధ్యత ఉండాలి.
ఆ బాధ్యత లేకుండా భార్య అనేది ఇది లేకుండా ఒక ఆడమనిషి అనే కనీస జ్ఞానం లేకుండా బిహేవ్ చేసిన ఆ వ్యక్తికి ప్రభుత్వము, చట్టము, జడ్జి గారు ఇమ్మీడియట్లీ శిక్ష పడాలి. కాలయాపన చేయకుండా బెయిల్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ కేసులో బెయిల్ కూడా రావద్దు. బెయిల్ రాకుండా జైల్లో పెట్టి కాలయాపన చేయొద్దు. ఇమ్మీడియట్లీ సిట్టింగ్ జడ్జి ద్వారా ఇమ్మీడియట్లీ జడ్జి గారికి, నేను కోర్టు వారికి, డిపార్ట్మెంట్ ఒకటే చేత దండం పెడుతున్నా, ఇమ్మీడియట్లీ అలాంటి వాడికి శిక్ష పడాలయ్యా. ఆ బాధ, ఆ తల్లి ప్రాణం పోయేటప్పుడు పడ్డ బాధ వాడికి కూడా తెలవాలి. ఇంకొక మగ మనిషి ఎవరైనా సరే ఆడవాళ్ళని శిక్షించాలన్నా, ఆడవాళ్ళ మీద అగత్యాలు చేయాలి అన్నా వాళ్ళు ఇట్లా ఉలిక్కి పడేటట్టు ఉండాలి. ఆడవాళ్ళ జోలికి రావాలన్నా, స్త్రీల జో పిల్లలు పసిపిల్లల జోలి. మొన్ననే రీసెంట్గా ఒక వారం కాలేదమ్మా, ఇబ్రహీంపట్నంలో ఒక చిన్న సంఘటన చోటు చేసుకుంది. సొంతం బాబాయే అన్న కూతుర్ని దారుణం చేయడం జరిగింది. పదమూడేళ్ళ మైనారిటీ బాలికను చేయడం జరిగింది. అది మర్చిపోతున్నామో లేదు, మర్చిపోను కూడా మర్చిపోలేదమ్మా. జస్ట్ ఇది జరిగి ఒక వారం రోజులు అయింది. ఇంతలోనే ఇది వెలుగులోకి వచ్చేసరికి హృదయం ఇట్లా కవలించి భయంకరమైన బాధ, చెప్పుకోలేని బాధ ఇది. కాబట్టి స్త్రీలకి ఇలాంటి జరగకుండా చట్టము గవర్నమెంట్ ముందుకొచ్చి వాడికి మాత్రం బెయిల్ రావద్దు, ఎలాంటి పరిశ్రమలు తప్పించుకోవడానికి వీల్లేదు చట్టం నుంచి. ఇమ్మీడియట్లీ శిక్ష పడాలి, వాడికి కఠినమైన శిక్ష. ఇట్లా జనాలు చూస్తుంటే ఇంకొక మగవాడు ఆడదాని మీద మర్డర్ చేయాలని ఆలోచన వచ్చినా, ఆడదాన్ని అగాత్యం చేయాలని చిన్న థాట్ వచ్చినా కూడా ఇట్లా భయపడేటట్టు ఉండాలి. అలాంటి శిక్ష వేయాలని నేను గవర్నమెంట్ని చేతిలో దండం పెడుతున్నాను. అట్లాంటి శిక్ష వేసి జనానికి ఇట్లా కళ్ళు తెప్పించేటట్టు కావాలి. ఇన్న ఇంత ముందు కూడా గతంలో వచ్చింది నిర్భయ చట్టం వచ్చింది, ఎన్నో చట్టాలు వచ్చినాయి, అయినా కూడా ఉపయోగం లేకుండా పోయినాయి. ఏ చట్టాలు వస్తూనే ఉన్నాయి. ఆడవాళ్ళకి, మహిళలకి, మైనార్టీ అమ్మాయిలకి జరగాల్సిన అన్యాయం, అఘాయిత్యాలు, మానభంగాలు, మర్డర్లు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి వీటిని ఇంకా సీరియస్గా తీసుకొని గవర్నమెంట్ ఇంకా కొంచెం ఒక్క అడుగు ముందుకేసి, నేను ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని అయ్యా చేతులతో దండం పెట్టి చెప్తున్నాను, ఆడవాళ్ళకి రక్షణ కల్పేయండి, స్త్రీలకి కొంచెం మాకు సెక్యూరిటీ కల్పేయండి. ఎక్కడ చూసినా మానభంగాలు, మర్డర్లు తప్ప వేరేది లేదు. ఆడ మనిషి ఈ రోజున బయటికి రావాలంటే భయపడే పరిస్థితి. ఇంట్లో గృహిణి కానించి ఉద్యోగం చేసే మహిళ వరకు, ఇంట్లో ఉన్న ఆడమనిషి ఇద్దరు పిల్లల తల్లి చక్కగా సంసారం చేసుకున్న భార్యను కూడా అనుమానంతోని భర్త ఈ రోజు ముక్కలు ముక్కలు చేసి చంపేయడం పరిస్థితి జరిగింది. కాబట్టి ఇలాంటి మహిళలు ఈ రోజున ఒక్కళ్ళు ఒంటరిగా పోయే పరిస్థితి లేకుండా అయింది. ఒంటరిగా పోయి ఎట్నో ధైర్యంగా ఉండి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నా కూడా వెనక నుంచి ఇలాంటి తగులుతున్నాయి. కాబట్టి వాడిని మాత్రం తప్పించుకుంటాను వీళ్ళు. వాడు ఎక్కడున్నా సరే ఇమ్మీడియట్లీ వాడిని జైల్లో వేసిందని తెలిసింది మాకు. ప్రభుత్వం ఇమ్మీడియట్గా స్పందించింది, వాడిని పట్టుకుంది, జైల్లో వేసింది. కానీ శిక్ష పడాలి. జైల్లో వేసి ప్రభుత్వం సొమ్ముతోని కూర్చోబెట్టి మేపొద్దు, ప్రభుత్వం సొమ్ము కూడా వేస్ట్ కావద్దు, వృధా కావద్దు ఇట్లాంటి వాళ్ళకి. కాబట్టి ఇమ్మీడియట్లీ శిక్ష పడాలి. వాళ్ళని ఇమ్మీడియట్లీ ఆ శిక్ష పడితే ఆ తల్లి చనిపోయిన ఆ తల్లి ఆత్మకి శాంతి కలుగుద్ది. ఇంకొక మగవాళ్ళు ఎవరు కూడా ఇట్లా ముందుకు వచ్చి ఇలాంటి పని చేయాలని అనే ఆలోచన వచ్చినా కూడా గుండెలు గుబులు పట్టేటట్టు ఉండాలని నేను గవర్నమెంట్ కోరుకుంటున్నా. ఆ విధమైన శిక్షలు కలిగించాలని నేను గవర్నమెంట్ని, డిపార్ట్మెంట్ని, జడ్జి గారిని అందరినీ నేను కోరుకుంటున్నానయ్యా. ధన్యవాదాలు.
ఈ సంఘటన జరిగి ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు అయినట్టుంది మేడం. మాకు నైటే తెలిసింది. తెలిసిన కానీ మేము అందరం కలిసి మాట్లాడుకున్నాం. మేము ఫ్రెండ్స్ అందరం, మేము మహిళా సంఘం అందరం మాట్లాడుకుని ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. రాగానే ఫస్ట్ ఇక్కడ అసలు ఏం జరిగింది ఏందో తెలుసుకుందామని మేము మేము ముందు లోపల పోయి ఎస్ఎస్ఆర్ని అడిగాము. అడిగితే సార్ ఏమన్నారంటే, అమ్మ ఇంకా మాకు ఇంకే విశేషాలు ఏం తెలియదు నాకు, సిఎస్ఆర్ లేరు, బయటికి వెళ్ళారు, వస్తారు, వచ్చినాక క్లారిఫై ఏమున్నా చెప్తానమ్మా మీరు అన్నారు. అన్న తర్వాత మేము బయటకు వచ్చాము, కొందరితో మాట్లాడాము. ఏం చెప్తున్నారంటే అక్కడ అక్కడ ఉన్న వాళ్ళ ఏరియా వెళ్దాం అనుకుంటున్నాం మేడం అక్కడికి. అంతలో మీరు వచ్చారు, అక్కడ వెళ్ళి కనుక్కుందాం అసలు అమ్మాయి ఏంది, అమ్మాయి నిజమా మాట్లాడలేదా అసలు? పోనీ ఆ అమ్మాయి మంచిదా కాదా? అతను అంత కఠినంగా చంపే అవసరం ఏమొచ్చింది? ఒకవేళ సరే ఆ అమ్మాయి క్యారెక్టరే బాగాలేదే అనుకోండి, వాళ్ళ పేరెంట్స్ పిలిపిపోయిండు, పిలిపి చూపించకపోయిండు, అమ్మ ఇగో మీ మీ అమ్మాయి ఇలా చేస్తుంది నాకు వద్దు, మీ నాకు వద్దు, విడాకులు లేకపోయిండే వదిలేసి అయిపోదు, ఇద్దరు పిల్లలు తల్లి అంట, ఏదో బతు ఆమె బతుకు బతుకు. కానీ ఇంత కఠినంగా చంపిండంటే నాకు వాడు సైకోలాగా కొడుతుంది మేడం. వాడు మనిషి కాదు, వాడు ఒక పెద్ద సైకో. వాడు ఇప్పుడే ఇది చేసిండంటే వాడిని ఇంకా గాలికి విడిచిపెడితే ఇంకా ఇంకో ఇంక ఇలాంటి ఎన్నో దారుణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాడిని ఖచ్చితంగా వానికి శిక్షించాల్సిందే. అమ్మాయికి ఎలా జరిగిందో సాయం అలాగే అలాగే అలా శిక్ష వానికి ఇస్తేనే కరెక్ట్ న్యాయం జరిగినట్టు నేను అనుకుంటున్నాను మేడం. ఒక స్త్రీగా ఒక అమ్మాయికి జరిగిన సంఘటన ఎలా జరిగిందో సేమ్ అతను కూడా అలాంటి శిక్ష చేస్తేనే అప్పుడు న్యాయం జరిగిందని నేను అనుకుంటున్నాను మేడం.
తక్షణం ఇది జరిగింది కాబట్టి ఇమీడియట్ యాక్షన్ తీసుకొని నెగ్లెక్ట్ చేయకుండా, టైం వేస్ట్ చేయకుండా ఎమ్మటే వీళ్ళు ఎంక్వైరీ మొదలుపెట్టి అతన్ని మాత్రము కఠినంగా శిక్షించి ఎమ్మటే అతనికి ఉరేయాలి. ఇప్పుడు బయట దేశంలో ఏమైనా అద్దె జరిగింది అనుకో madam, one four section shoot చేస్తారు కదా, ఆ జీవో తీసుకురావాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఆ జీవో చేయాలని కోర్టు, సుప్రీం కోర్టు వాళ్ళని మేము కోరుకుంటున్నాం. లేడీస్ మీద, చిన్నారుల మీద ఎన్నో అవుతున్నాయి మేడం. జైలు పోయి పం ఏంది ఏమవుతుంది అని వాళ్ళు చేస్తుర్రు, జైలు పోతుర్రు, మంచి తిని ఉంటుర్రు, మేపి వదిలిపెడుతుర్రు. వాని వానికి బతుకైతే ఉంది కదా. ఇప్పుడు చనిపోయిన వాళ్ళని వాళ్ళ బాధ వాళ్ళ పిల్లలు భరిస్తారు. వానికి ఏంది, వాడు ఇంకో ఆడది వస్తుంది, ఎవరో దిక్కుమాలిన వాళ్ళని చేసుకొని ఉంటాడు, వాడిని బతుకు వాడు బతుకుతారు. పిల్లలు అన్యాయం అయిపోతారు, ఆ ఆడోళ్ళకి అను ఏది తోడు లేక అడ్డంగా చనిపోతున్నారు మేడం. ఇది మాత్రం జీవదేవాలని మేము మహిళా సంఘాల తరఫున కోరుకుంటున్నాం.
ఇది పండగ ముందు రోజు జరగడం అయిందంట. పండగ నుంచి ఆయన మభ్య పెడతానే ఉన్నాడు. ఇటు పోలీసుల్ని, అటు కుటుంబం కుటుంబంలో ఉన్న వ్యక్తుల్ని అందరినీ. మళ్ళీ ఏమీ తెలియనట్టు వచ్చి నా భార్య కనిపించట్లేదు అని చెప్పి మిస్సింగ్ మిస్సింగ్ కేసు కింద దీన్ని చిత్రీకరించ చిత్రీకరించడం అయింది. మళ్ళీ ఇప్పుడు పోలీసులు కూడా మేము ఇక్కడికి వెంటనే ఈ విషయం తెలుసుకున్న వెంటనే మీర్పేట పిఎస్కి మేము రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి పోలీసుల్ని అడగటం జరిగింది. లోపల ఎస్ఐ గారు ఉన్నారు. సార్ ఏమైంది సార్ అంటే మిస్సింగ్ కేసు కిందే ఉందమ్మా, ఇంకా ఏమీ దీని గురించి మేము ఆలోచించలేదు, అది ఏం జరుగుతుందో అనేది మొత్తం సిఐ సార్కే తెలుసు అని చెప్పారు. సిఐ గారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. అయినా కానీ ఇట్లాంటి విషయాలు ఒకటి జరుగుతుందంటే ఇంకోటి వెలుగులోకి వస్తుంది. మా పూర్తి డిమాండ్ ఏంటంటే ఇట్లాంటి విషయాలు ఇంకొకటి ఇంకొకటి వెలుగులోకి రాకోకుండా మంచి జీవో పాస్ చేయాలి. ఇప్పుడు వరకు ఎన్నో జీవో జీవోలు పాస్ అయినాయి కానీ అమలు అవుతలేవు. నిర్భయ చట్టాలు కానీ ఏ అయినా కానీ అమలు చేయట్లేదు. ఇప్పుడు ఈ సంఘటన నిన్నగాక మొన్న చెల్లి వాళ్ళు చెప్పారు, తుర్కెంజల్లో సొంత బాబాయ్, తర్వాత మొన్న ఒక పాపని బీటెక్ పాపని, ఇట్లా రోజుకు ఒక రెండు మూడు అయినా జరుగుతూ ఉన్నాయి. మన రాష్ట్రం నలుమూలలంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, పిల్లలు ఏదో ఒక రకంగా ఇంకా కిందకి దిగజారిపోతూనే చంపేస్తానే చంపేస్తానే ఉంటున్నారు. మగవాళ్ళ ఆధిపత్యం ఎక్కువైపోతుంది. దీనికి ఎవరైనా సరే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. సుప్రీంకోర్టును డిమాండ్ చేస్తున్నాం ఫస్ట్. ఎందుకంటే పోలీసుల దగ్గరికి వెళ్ళామనుకోండి, వాళ్ళకి ఏదో రిమైండ్ చేసినట్టు చేస్తున్నారు, మళ్ళీ వెంటనే బెయిల్స్ ఇచ్చేస్తున్నారు, లేకపోతే కొంతసేపు జైలుకి పోతున్నారు, మళ్ళీ సత్ప్రవర్తన అనే దాని కింద బయటకు వచ్చేస్తున్నారు. ఏవజీవ కారాగార శిక్ష వేసినా కూడా సత్ప్రవర్తన అనే ఒకటి ఉంది కదా మేడం, వచ్చేస్తున్నారు. క్షణిక ఆలోచనలో వీళ్ళు చేస్తున్నారేమో కానీ ఈ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఒక ఆడది లేకపోతే జన్మే లేదు. ఆడది ఒక దేవుడితో సమానం. మీరు పుట్టుకకు కారణం, మీరు తిరగడానికి కారణం మేము. మేము కంటేనే మీరు వాళ్ళ రోడ్డు మీద తిరుగుతున్నారు. మమ్మల్ని చంపేయడానికి చేతులు ఎలా వస్తున్నాయి మీకు? ఒక ఆ మనిషి కనుక నిజంగా కూడా ఎట్లానే చేసుంటే ఒక పెద్ద కుక్కర్ తీసుకొచ్చి ఇదే నడి రోడ్లో ఆ మనిషిని అట్లానే వండితే నడి బజార్లో ఇంకొకళ్ళు ఇట్లాంటివి చెయ్యరు. అది మేము మా డిమాండు. పోలీసు వారిని కూడా మేము కోరుకుంటా ఉన్నాం, కాలయాపన చేయకండి అండి, దీన్ని ఏదో తొందరగా ఒక పరిధికి తీసుకురండి, తొందరగా దీని గురించి మీరు ఎంక్వైరీ మొదలు పెట్టండి, ఎంక్వైరీ చేయండి. ఆ నీచుణ్ణి జైలు వరకు వెళ్లకుండా ఇక్కడే ఏదో ఒక రకంగా మీరు జైల్లో కూర్చోబెట్టి మేపకుండా షూట్ చేస్తారా, కోస్తారా, ప్రజలకు అప్పచెప్తారా నిర్ణయించి దాన్ని మీరు వెంటనే మీరు స్పందించాలని చెప్పి మా యొక్క విజ్ఞప్తి అండి. మీడియా మిత్రులు మీరు ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. దీన్ని కఠిన చర్యలు తీసుకునేలాగా మీరు ముందుకు తీసుకుని వెళ్ళండి.
నా పేరు ఇంద్ర, నేను సామాజిక కార్యకర్తని. మరి ఈరోజు మాకు పొద్దున టెన్ ఓ క్లాక్కి మాకు ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ ద్వారా మాకు తెలియడం జరిగింది. దాన్ని చూసి మేము ఇక్కడ రావడం అయింది. రాగానే సిఐ దగ్గరికి వెళ్ళినాము. వెళ్తే సార్ లేడు. ఎస్ఐ దగ్గరికి వచ్చినాము. సార్ ఏం జరిగింది, అసలు ఎందుకు చంపడానికి కారణం ఏంటి, ఒక మహిళని అంత ఘోరంగా ఘోరాతి ఘోరంగా నరికి చంపడము, ఒక మహిళకు జీవించడానికి కూడా ఒక హక్కు లేకుండా అయిపోయింది అనేది మాకు చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే మహిళల పట్ల చాలా చట్టాలు వస్తున్నాయి, మహిళలకు అన్ని హక్కులు ఉన్నాయి, మహిళలకు ఎన్ని ఇంకెన్ని తీసుకురావాలంటారు. నేను మాట్లాడేటప్పుడు మీకు ఇంకెన్ని కావాలో చట్టాలు చాలా ఉన్నాయి, మీకే ఉన్నాయి అన్నీ అని అంటారు. కానీ ఏమున్నాయి, ప్రాణాలు తీసేంత వరకు తీసినాక కూడా ఏం జరుగుతుంది? తీసి కూడా ఒక జంతువును ఉడకబెట్టినట్టుగా మనుషుల్ని ఉడకబెడితే ఇంకేం ఏం చేస్తారు సమాజంలో? మనుషుల్ని తినేస్తున్నారు. అసలు చెప్పుకోవడానికే మాకు బాధ అనిపిస్తుంది, ఏం చేద్దాం అన్నది. చట్టాలు తీసుకొచ్చినప్పుడు వెంటనే షూట్ చేయాలి. కొన్ని వందల కేసులు ఉన్నాయి పోలీస్ స్టేషన్లలో, కొన్ని వందల మంది పిల్లలు అక్కడ అత్యాచారాలు హత్యలు జరిగినాక మళ్ళీ రెండో రోజుకే మూడో రోజుకే రెండు నెలలకే మూడు నెలలకే తీసుకొచ్చి ఇళ్ళల్లో మళ్ళీ మేపుతున్నారు. అప్పుడు ఏమైపోతుంది, ఇంకా పెరిగిపోతున్నాయి. యూట్యూబ్లలో చూసుకుంటున్నారు, ఫోన్లలో చూస్తున్నారు, అవి కామన్ అయిపోయింది. ఇప్పుడు ఒక మనిషికి విలువ లేకుండా పోయింది. దీని మీద ఇప్పుడు మహిళల మీద విలువ రావాలంటే మనకు మంచి చట్టం తీసుకురావాలి. మంచి చట్టం ఎలాంటిది, భార్య భర్తలు ఎలా ఉండాలి, మంచి కౌన్సిలింగ్ సెంటర్స్ చాలా తగ్గిపోయినాయి ఇప్పుడు. అప్పుడు ఒకప్పుడు ఉండే కౌన్సిలింగ్ సెంటర్స్ ఉండే పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు, మళ్ళీ ముప్పై ఆరు సంవత్సరాల వరకు అలాగలాగ కౌన్సిలింగ్స్ ఉండే. అవన్నీ కూడా ఇప్పుడు ఎక్కడ ఇస్తున్నారు, ఏ బస్తీలో ఇస్తున్నారు, ఏ గ్రామంలో కౌన్సిలింగ్ సెంటర్లు ఉన్నాయి? లేకనే కదా యూట్యూబ్లో చూసి మహిళల పట్ల కొన్ని ప్రాబ్లమ్స్ జరిగి, అబ్బాయిల పట్ల కొన్ని ప్రాబ్లమ్స్ జరిగి ఇంత ఘోరంగా జరుగుతుంది. అయినా ఒక దేశాన్నే కాపాడే మనిషే ఈ రోజు ఇట్లా చేసిండంటే ఇంకా ఇంకా అసలు ఎట్లా ఎలాంటి వాళ్ళని నమ్మాలి?
చిన్న స్థాయిలో ఉన్నోడిని నమ్మాలా, పెద్ద స్థాయిలో ఒక ఉద్యోగాన్ని నమ్మాలా ఆడ ఆడపిల్లల పట్ల? అందుకే దీని మీద మేము ఏమంటున్నామంటే ఒక మంచి చట్టం తీసుకురండి. ఇప్పటికైనా కూడా చట్టాలు ఇప్పటి వరకు తెచ్చిన చట్టాలు చుట్టాలయ్యి ఆడ మూలకున్నాయి. ఆ చట్టాలు ఎవ్వరికి ఉపయోగం అన్నది లేదు. ఒక ఎట్లాంటి చట్టం అంటే వెంటనే శిక్షకు శిక్ష, అప్పుడే భయం అన్నది ఉంటుంది. మేము దీని మీద ఫుల్గా ఖండిస్తున్నాం. మహిళలకు మంచి చట్టాలు తీసుకురావాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.